ఇక్కడ ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే, ఈ టానా ఫౌండేషన్, జీ తెలుగు ఫౌండేషన్ వాళ్ళు వెహికల్స్ ఇచ్చారు. ఆ వెహికల్స్ ఇస్తే వీళ్ళు ఏం చేస్తున్నారు గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు అంటే, ఈ పేషెంట్లు ఏదైతే ఉంటారో లోపల నుంచి స్టాఫ్ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే, పేషెంట్ హైదరాబాద్, మహబూబ్నగర్ రెఫర్ చేసినప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే, మా బండే ఉంది, మా వెహికల్ ఉందని పంపిస్తున్నారు. వాళ్ళ వెహికల్ ఏం చేస్తున్నారు అంటే, ఆ వెహికల్కే పోవాలి, ఖచ్చితంగా అదే వెహికల్కే పోవాలి. అదే వెహికల్ ఏం చేస్తుండ్రు, 2500 నుంచి 3000 రూపాయలు తీసుకుంటుండ్రు మహబూబ్నగర్ పోనీకి. అది ప్రైవేట్ వాళ్ళకి అసలు చాయిస్ ఇస్తుండలేరు. వీళ్ళు ఏం చేస్తుండ్రు, స్టాఫ్ అంతా ఒకటే విధంగా ఉన్నారు. అందరు స్టాఫ్ అంతా ఇదే మాట్లాడి వాళ్ళు 3000 రూపాయలు దోచుకోవడానికి ఇలా చేస్తుండ్రు. ఇది చేసేది ఎంతవరకు కరెక్ట్ కాదు. మేమేం కోరుతున్నామంటే ప్రజలకి సర్వీస్ కావాలి, ప్రజలకు ఫ్రీ సర్వీస్. పెట్రోల్ వేసుకుని ఇప్పుడు ఏమంటున్నారంటే పెట్రోల్ ఒకటి వేసుకుని పోండి, మేము ఏమి ఎవరు అభ్యంతరం చేయము. వీళ్ళు పెట్రోల్ వేసుకున్నట్లు 2500 దోచుకునేది ఏమాత్రం కరెక్ట్ కాదని మేము చెప్తున్నాము. దాని మీద కలెక్టర్ గారు ఏమన్నా స్పందించి యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాము.
ఈరోజు నారాయణపేట జిల్లా కేంద్రంలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో తారా ఫౌండేషను, అదేవిధంగా జీ తెలుగు ఫౌండేషన్ వాళ్ళు అక్కడ కరోనా పరిస్థితుల్లో ప్రజలకు ఇబ్బంది కలగకుండా అంబులెన్స్ సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అట్లా ఏర్పాటు చేస్తే అక్కడ ఉన్నటువంటి స్టాఫు నారాయణపేట గవర్నమెంట్ హాస్పిటల్ సిబ్బంది ఆ రెండు అంబులెన్స్లకు సంబంధించి డ్రైవర్లను కేటాయించి వాళ్లకు పేషెంట్లతోన ఫ్రీగా మేము సర్వీస్ చేస్తామని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి ఉంది.
నారాయణపేట గవర్నమెంట్.
కానీ తీరా చూస్తే పేషెంట్లతోన ఒకరొకరితోన 2500 నుంచి 3000 దాకా డబ్బులు వసూలు చేసి ప్రైవేటు వాళ్ళకన్నా ఎక్కువ డబ్బులు వసూలు చేసి ఆ అంబులెన్సుల్ని నడిపించేటటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. కాబట్టి అదే కాకుండా ప్రైవేట్ అంబులెన్స్ వాళ్ళు కూడా ఈ నారాయణపేట జిల్లా కేంద్రంలో ఒక 10-15 మంది అంబులెన్సులు ఉన్నాయి. ఆ అంబులెన్స్ వాళ్ళని ఎవ్వరు కూడా అక్కడ రానియకుండా వీళ్ళు ప్రభుత్వ హాస్పిటల్ సిబ్బంది కానీ అక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ ఆ తారా ఫౌండేషన్ కావచ్చు లేదా జీ తెలుగు వాళ్ళను ఫౌండేషన్ వాళ్ళని ఆ బండ్లను వాడుకొని వాళ్ళు విచ్చలవిడిగా డబ్బులు వసూలు చేయడం అనేది ఏదైతే ఉందో అది వెంటనే ఆపివేయాలని చెప్పి ఈ ప్రైవేట్ అంబులెన్స్ వాళ్ళకు కూడా అవకాశం కల్పించాలని చెప్పి వాళ్ళకు కూడా పేషెంట్లను తోలుకపోవడానికి వీలు కల్పించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు నారాయణపేట జిల్లా కేంద్రంలో కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం, డబ్బులు వసూలు చేయడం అనేది ఏదైతే ఉందో అది వెంటనే ఆపివేయాలని చెప్పి ఈ ప్రైవేట్ అంబులెన్స్ వాళ్ళకు కూడా అవకాశం కల్పించాలని చెప్పి వాళ్ళకు కూడా పేషెంట్లను తోలుకపోవడానికి వీలు కల్పించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు నారాయణపేట జిల్లా కేంద్రంలో కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం మీరు దాన్ని వెంటనే స్పందిస్తూ ఆయన ఈ దానిపైన నేను ఆలోచన చేస్తానని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇది అట్లా జరగాలని చెప్పి ప్రైవేటు ఏదైతే ప్రైవేటు వాళ్ళని ఎట్లయితే రాణిస్తలేరో ప్రభుత్వంగా ఏర్పాటు చేస్తున్నటువంటి ఏజెన్సీలు ఏర్పాటు చేసిన వాళ్ళు ఆ బండ్లను మాత్రం ఫ్రీగా నడపాలని చెప్పి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలిగించవద్దని చెప్పి మేము తెలియజేస్తాం.